తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
ఆవిడ ఇప్పటివరకు చేసిన క్యారెక్టర్స్కి క్వైట్ అపోజిట్ టాంజెంట్ యాక్చువల్గా. రమ్య అంటే ఒక పవరు, రమ్య అంటే ఒక డైలాగ్, రమ్య అంటే బా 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 అంటే ఏదో అని అవి ఉండదు.
మాహిష్మతి సామ్రాజ్యానికి.
ఇది ఒక ఇంట్లో మన మదర్ ఎలా ఉంటుందో, our mother is powerful, our mother is very much important for us. Without her we can't do anything, and we always worry if she gets angry, everybody shivers and we depend on her. అలా అంటే ఒక మదర్ క్యారెక్టర్. అండ్ ఆవిడకి ఎప్పుడైనా కోపం వచ్చిందంటే మాత్రం ఎవరు ఇది లేదు, అది ఒక్క సీక్వెన్స్లో వస్తుంది సినిమాలో.
అంతే. అంటే సినిమాలో. ఓకే, నేను రమ్య గారికి అనుకున్నాను.
మిగతాదంతా రియల్గా అయితే మనం మేము పడి అవి ఫస్ట్ మేము అనుకున్నది, నేను రమ్య అనుకున్నది, నేను రమ్యకి చెప్పింది, నీ పవర్ ఒకటి ఉంది కదా, అది లేకుండా ఓన్లీ ఐస్ తోటే ఎనీథింగ్ ఎవ్రీథింగ్ ఓన్లీ ఐస్ తోటే. డైలాగ్ కూడా ఉంటే అక్కడక్కడ పొడి పొడి మాటలు ఉంటాయి, అవి కూడా చాలా లో టోన్లో చెప్తుంది అంతే.
అండ్ డీగ్లామరైజ్డ్ ఆల్సో కొంతవరకు.
ఆవిడ డీగ్లామరైజ్ చేయడం చాలా కష్టం.
అదే అంటున్నాను, అందుకనే అడుగుతున్నాను సార్.
ఏమి తీసినా వచ్చేస్తుంటుంది.
మా అదే అందం
ఒక మహాలక్ష్మిలాగా ఉంది, సూపర్గా ఉంది.
సినిమాలో మురిసి ముక్కలైపోతున్నారు సార్ మీరు. సో ఇంతమంది మహామహులతో ఈ కలగలిసిన ఈ సినిమా ఆబ్వియస్లీ అంటే ఇప్పుడున్న ట్రెండ్లో అందరికీ పెద్ద పెద్ద వాళ్ళకి చూపించడం, ఒక అప్రిసియేషన్, ఒక టాక్ రావడం అంతా మొదలైంది. సో రంగమార్తాండకి మీరు అనుకున్న స్టైల్లో ఇంతమంది మహామహులు కలిసారు కాబట్టి ఆ హైప్ అంటారు కదా, ఆరా వచ్చిందా or you're keeping it low?
I don't know, నేను గేజ్ చేయలేను అది. జస్ట్ because ఇప్పుడు నాకు బాగా ఫ్రెండ్స్, మా ఆత్మీయులు, వెల్ విషర్స్, వాళ్ళ సినిమా చూసి ఆబ్వియస్గా బాగుందని చెప్పినంత మాత్రాన గంతులు వేసేసి నాకు బజ్ వచ్చేసిందని అనుకోను. My understanding out of experience of all these years, teaser వెళ్తే టీజర్ చూడగానే అందరికీ అర్థమవుతుంది, they are gauging the film.
అదే it's a class apart అంటారా?
ఏ సినిమా అయినా చెప్తాను జనరల్గా, అది వెళ్ళిన తర్వాత తెలుస్తుంది జనం ఎలా రియాక్ట్ అయ్యారు, కనెక్ట్ అయ్యారు.
అదే జనరల్గా. ఓకే,
కనెక్ట్ అయితే వెళ్ళిపోతాం, కనెక్ట్ అవ్వకపోతే వెళ్దాం. ఇది యాజ్ సింపుల్ యాజ్ that. మన పని దీన్ని తీసుకెళ్ళి పోస్ట్ మ్యాన్ కింద తీసుకెళ్ళి అయ్యా చూడండి అని చెప్పడం అంతే.
100%. కొంతమందితో మాట్లాడినప్పుడు సార్, ఈ సినిమా మేకింగ్లో ఉన్నప్పుడే అందరూ సెడ్ కృష్ణవంశీ గారు నిన్నే పెళ్ళాడతా, ఖడ్గం, అంతఃపురం, మురారి, అసలు ఒక వరుస పెట్టి లిస్ట్ చెప్పి సడన్గా ఇలా షిఫ్ట్ అయ్యారేంటి ఆ క్లాసీ ఆర్టీ జానర్లో? కానీ అలాంటి కామెంట్స్ మీకు వచ్చాయా చేస్తున్నప్పుడు? Did people hold you and
నేను అలాగే అనుకోలే. I don't know, నా దగ్గర రాలేదు ఒకటి ఫస్ట్. జనరల్గా ఒకటి రెండు చోట్ల అన్నది ఏంటి రీమేక్ ఏంటి ఇప్పుడు ఆ కైండ్ వస్తుంది.
అదొకటి.
But that's okay, I don't mind.
You love the
ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు, సినిమా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది వాళ్ళకి నాకు కూడా.
ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, రైట్.
అయితే వాళ్ళకి చేస్తుంది, లేకపోతే నాకు చేస్తుంది.
ఇళయరాజా గారి చాయిస్ ఎలా అయింది సార్? అంటే
అంటే ఈ సినిమాకి బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగా ఇంపార్టెంట్ అనుకున్నా నేను. అంతఃపురం తర్వాత చేయలేదు. అంతఃపురం అండ్ శివ, తెలుగు శివ, హిందీ శివ అసిస్టెంట్ డైరెక్టర్గా చేశాను.
అవును,
సో ఆయన నాకు పర్సనల్గా బాగా క్లోజ్, చాలా ఇష్టం, గౌరవం, ఇంకా అది వేరే. ఇది సినిమా అనుకున్నప్పుడు ఆయన అయితే బ్యాక్గ్రౌండ్ స్కోరు
ఇంటెన్సిటీ
పెరుగుతుంది, ప్రతి సీన్ ఎలివేట్ చేస్తారు. హార్ట్ని పట్టుకుంటాడు ఆయన ఎప్పుడు. నాకు కూడా తెలియని ఒక హార్ట్ని పట్టుకుంటాడు నా సినిమాలోనే. ఓహో ఇదా నేను చేసింది అనిపిస్తాడు ఆయన. సో అనుకున్నప్పుడు నేను ప్రకాష్ రాజా గారి దగ్గరికి వెళ్ళిపోదాం, ఇంకేం లేదు. వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడిపోయాను. అది
ఎలా ఉంది సార్ ఆయన వర్క్ చేయడం కొంచెం?
ఓ ఎక్స్ట్రాడినరీ. 79 ఇయర్స్లో ఈ సినిమాలో ఒక సాంగ్ ఉంది, సీతారామ శాస్త్రి గారు ఆల్మోస్ట్ భగవద్గీత రాశారు. ఆల్మోస్ట్ ఆ బిట్టే ఇందాక మీరు చూసింది. ఆ పాట థీమ్ సాంగ్ అని ట్యూన్ ఇచ్చారు రాజా గారు. ఒక్క చోట మెయిన్గా ఒక 3 minutes వస్తుంది. తర్వాత సినిమా అంతా కూడా ఇంకొక 6 minutes వస్తుంది. అంటే total 9 minutes, 6, 7 to 9 minutes song అది. ఇది రాయించినప్పుడే రాజా గారు అని అనుకున్నాం. రాజా గారు పాడాలి ఈ పాట అని వెళ్ళి ఆయన అడిగితే, నేను ఎందుకు ఎవరో ఒకరితో కాదు సార్ మీరు పాడినా చాలా భక్తిమంది, సరే అని ఒప్పుకున్నారు. సో ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే 6 hours mic ముందు నుంచుని అలాగే నుంచుని ఉంటూ పాట పాడారు ఆ పాట.
6 hours.
6 hours. నేను కన్సోల్ రూమ్లో ఉన్నాను, ఆయన వాయిస్ రూమ్లో ఉన్నారు, కనపడుతున్నారు. నేను ఆయనకి, ఆయన తెలుగు పాడిన తర్వాత అడుగుతారు, ఓకేనా నీకు తేడా ఉంటే చెప్పు. ఆయన తమిళ్ కదా, సో మొత్తం అంతా ఆయన తమిళ్లో రాసుకున్నారు. చెప్తుంటే నాకు 2-3 సార్లు చదివి వినిపించారు, ఇది ఇదేనా, ఇది ఇదేనా, ఇదే. తమిళకి తెలుగుకి వాళ్ళకి 32 లెటర్స్, మనకి 56 లెటర్స్. సో చాలా లెటర్స్ లేవు.
అవును,
నానానికి నానానికి అంటారు ఇక్కడ, అనా లేదు, మనకు అనా ఉంది.
అనా లేదు. అవును.
సో అలాంటి చోట అంతా ఆయన వదలొద్దు చెప్పు ఖచ్చితంగా, ఈ పాట చాలా సంవత్సరాలు ఉంటుందని చెప్పాడు ఆయన. లిరిక్స్ చదవగానే చాలా బాగా రాశాడు శాస్త్రి, అద్భుతంగా ఉంది, బాగుంటుంది పాట ఉంటుంది అని చాలా చాలా ఫోకస్డ్గా ఇంత మంచి చేసింది. ఆ తర్వాత 6 hours అలా నుంచుంటే నాకే 2-3 సార్లు సార్ కూర్చోండి సార్, లంచ్ బ్రేక్ చేసి చేద్దాం సార్ 1 hour. 79 years వదలా. That is Raja.
ఇంకా అలాంటి చాలా బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి.
చాలా
బ్యాక్గ్రౌండ్ స్కోర్ జరుగుతున్నాం, చాలా బాగా చేశారు, చాలా బాగా చేశారని చెప్పడం మనం అంతే, కానీ ఆయన ముందు.
బట్ ఫ్రాంక్లీ సార్, ఒక వర్గం స్పెషలీ అంటే ఇప్పుడు నిజంగానే భారీ బడ్జెట్లు, ఇండస్ట్రీలో జరుగుతున్న గోల, సారీ టు సే this, అంటే రకరకాల కౌన్సిల్ గొడవలు, అవి ఇవి వార్తలు విశేషాల మధ్య ఒక కొత్త వేవ్ వచ్చినట్టు అనిపిస్తుంది రంగమార్తాండ అండ్ ఈ technicians.
Thank you for your kind words. Let's hope so. దీన్ని పక్క పెడితే ఇప్పుడు ఇండస్ట్రీ ఎప్పుడు ఎప్పుడు ఇప్పుడు ఒక స్పాన్ పెరుగుతున్నప్పుడు, హారిజన్స్ ఎక్స్పాండ్ అవుతున్నప్పుడు, తెలుగు సినిమా ఇంటర్నేషనల్ అవుతున్నప్పుడు అయ్యే ప్రాసెస్లో అన్ని సినిమాలు ఇప్పుడు జనరల్గా హిట్ ఫిల్మ్ తెద్దామని ట్రై చేస్తూ ఉంటాను. సో దాన్ని గోల అనకూడదేమో అని నా అభిప్రాయం.
Okay, I take back that గోల. కానీ సార్,
ప్రసవించేటప్పుడు నొప్పులు ఉంటాయి,
ఇప్పుడు ఎవరు ప్రసవించి ఎవరు బిడ్డను కంటున్నారు? తెలుగు సినిమా ఇండస్ట్రీ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్కి వెళ్తుంది అంటారు మీరు.
అద అంత దాన్ని ఆపాదించేయట్లేదు డైరెక్ట్గా. 100% తెలుగు సినిమా ఇంటర్నేషనల్కి వెళ్ళింది, హరిజన్స్ బాగా ఎక్స్పాండ్ అయినాయి. దాని తర్వాత బాహుబలి అయింది, దాని తర్వాత పుష్ప అయింది, దాని తర్వాత కార్తికేయ అయింది. Good to hear those things.
So
So మన సినిమాకి ఒక నేషనల్ రికగ్నిషన్ వచ్చింది, ఇంటర్నేషనల్ రికగ్నిషన్ వచ్చింది.
ఇంటర్నేషనల్ రికగ్నిషన్ అంటే ఏంటి sir? Just give me an idea please. అంటే వేరే దేశాల్లో ఉండే తెలుగు వాళ్ళు చూడడమా ఆప్షన్ ఏ?
కాదు, ఇప్పుడు చైనాలో బాహుబలి చూశారు, అసలు ఒక హ్యూజ్ మార్కెట్.
అలా
దంగల్ చైనాలో చూశారు, ముత్తు దగ్గర నుంచి రజనీకాంత్ సినిమాలు జపాన్లో చూస్తున్నారు. What else you want? We are getting audience all over, not only Telugu speaking, Tamil speaking.
right.
Plus ఇవి మనిషి గీసుకున్న గీతలు. మనిషి ఎప్పుడు ఒక్కడే.
ఈ
విశ్వమానవ సౌభ్రాతత్వం అనేవారు గురుగారు.
అవును.
మనిషి ఎప్పుడు ఒక్కటే, షేపులు మారుతాయి అంతే.
అయితే మనం ఎందుకు అంటే మన పరిధి పెరుగుతోందని ఫీల్ అవ్వాలి, హ్యాపీ ఫీల్ అవ్వాలి, అంతే కదా మీరు చెప్తున్నారు.
పరిధి పెరగగానే పరిమితులు తగ్గుతాయి, బడ్జెట్స్ ఎక్కువ వస్తాయి, ఎక్కువ టాలెంట్ దొరుకుతుంది, all kinds of skilled people దొరుకుతారు. రీచబిలిటీ పెరగగానే రకరకాల కల్చర్స్ మిక్స్ అవుతాయి, గ్లోబలైజ్డ్ అవుతాయి. సో దీని ద్వారా ఒక యూనిఫామిటీ రావడానికి ఛాన్స్ ఉంది కదా.
అవును.
It's not just money.
Right.
That's what I feel.
So that
So we are getting closer, the human beings, the జాతి is getting closer.
through this. But also ironically sir, మనకి మన దేశంలో ఉన్నవాళ్ళు, మనం అంతర్జాతీయ పరిధుల గురించి మాట్లాడుకుంటున్నాం కానీ మన దేశంలో ఉన్న వాళ్ళని దాదాపుగా విడగొట్టే లాంటి సినిమాలు కూడా వస్తున్నాయి.
పూజ రూమ్ ఉంటుంది ఇంట్లో, బాత్రూమ్ కూడా ఉంటుంది, రెండు ఇంపార్టెంటే.
మీరు ఒప్పుకుంటారు, ఒప్పుకోరా?
వంట రూమ్ కూడా ఉంటుంది, బెడ్రూమ్ ఉంటుంది, హాల్ ఉంటుంది.
సో ఇది కూడా రావాలంటారు ఇలాంటి సినిమాలు.
ఆటోమేటిక్గా రావాలని అనక్కర్లేదు, మనం కోరుకోక్కర్లేదు, ఉండకూడదు అనుకుంటామేమో కానీ అనేది ఒక ఆశ. బట్ రియాలిటీ వేరు.
అది
రోజుకి 12 అవర్స్ ఎండ ఉంటుంది, 12 అవర్స్ చీకటి ఉంటుంది. నాకు అర్థమైంది చెప్తున్నాను. రామ్ గోపాల్ వర్మ గారు, సీతారామ శాస్త్రి గారు, యండమూరి వీరేంద్రనాథ్ గారు, ఇళయరాజా గారు, బాలసుబ్రహ్మణ్యం గారు, ఇలాంటి చాలా గొప్ప అద్భుతమైన అవధూతలు, మేబీ గొప్ప సోల్స్, మీకు తెలుసు ఆ విషయం. ఇలాంటి వాళ్ళతో తిరిగినందువల్ల గంధం చెట్టు కింద పడిన ఎండుటాకు కూడా గంధం వాసన వస్తుంది కొంచెం. అలాగే నేను కొంచెం అప్పుడప్పుడు అలాంటిది చెప్తున్నా, మొడెస్ట్ కాదు, రియాలిటీ చెప్తున్నాను.
మరి
దగ్గరికి చూసిన కూడా చెప్తున్నాను, నాకు వాళ్ళకి మధ్య డిఫరెన్స్ తెలుసు కాబట్టి. సో దానివల్ల ఈ మనకి మధ్యలో గీతలు గీసేసుకుని, లేకపోతే ఎవడో గీసేస్తున్నాడని భ్రమపడిపోయి మనల్ని మర్చిపోయి వాడెవడో ఐడియానో వాడెవడో థాట్నో మనం ఎమోషనల్ అయిపోయి కొట్టుకుంటున్నామని నా ఫీలింగ్.
అంటే ఎవరిదో థాట్ తీసుకుని పట్టుకున్నారు, సినిమాని సినిమాగా చూడాలంటారు అంతే అంతే.
అంతే. సినిమాని సినిమాగా చూడం. సినిమా డెఫినెట్గా కొత్త మతం, ఇవాళ రోజున ఉన్న ఒక మతం సినిమా.
ఒక ప్రభావం అయితే చూపిస్తుంది, ఒక కొత్త అస్త్రం, మతానికి ఒక అస్త్రం కూడా అవుతుంది.
అస్త్రం కాదు, అసలు మతమే. ఎందుకంటే మతం అంటే ఏంటి? జీవన విధానం.
అవును
మనిషి ఎలా బతకాలి, ఏం చెయ్యాలి, ఎలా టైం స్పెండ్ చేయాలి, ఎలా మంచిగా ఉండాలి, ఎలా సామరస్యంగా ఉండాలి, ఎలా సమతాభావంతో ఉండాలి, ఎలాగ ఒక డిసిప్లిన్లోకి వెళ్ళాలి అనేదే కదా ఏ మతం అనేది ఇదే చెప్తుంది కదా.
అవును అవును.
ఇవాళ ఇవన్నీ సినిమా చెప్తుంది. ఏం బట్టలు వేసుకోవాలి, ఎలా మాట్లాడాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎలా తిరగాలి, ఎలా నడవాలి, ఎలాంటి ఒక రిలేషన్షిప్ ఉంటుంది, ఎలాంటి ఒక క్రతువు ఉంటుంది, సెలబ్రేషన్ ఎలా ఉండాలి, ఇవన్నీ సినిమా చెప్తుంది. సో అందుకని మీరన్న దానికి సినిమాని సినిమాగా చూడటం అనేది కుదరదు. సినిమాని ఎమోషనల్గానే చూస్తాం. అలా అందులో మనలాంటి థర్డ్ వరల్డ్ కంట్రీలో ఇల్లిటరసీ ఎక్కువ ఉన్న చోట, ఇగ్నోరెన్స్ ఎక్కువ ఉన్న చోట, ఇన్నోసెన్స్ ఎక్కువ ఉన్న చోట తొందరగా ఎఫెక్ట్ అవుతాం. జిడ్డు కృష్ణమూర్తి గారు అన్నట్టు ఒక engineering, all this is we have to follow because we don't know anything. We have to follow somebody's words. It can be your parents, it can be your friends, it can be cinema, it can be books, it can be your education, anything. What is behind it and who is learning them? ఎందుకు అనవసరం పెద్ద టాపిక్లు మాట్లాడేస్తున్నారు?
సార్ మాట్లాడాలి సార్, మీరు మాట్లాడకపోతే ఎలా సార్? సత్యం పలికే హరిశ్చంద్రులం అవసరానికో అబద్ధం.
కదా. అదే చెప్పాం. ఇప్పుడు గొప్ప మేము ఇండియా గొప్ప అని చెప్పలే అందులో, మేమేంటని చెప్పాం, మేము ఇలాగే ఉంటామని చెప్పాం, మాకు ఇలాగే బాగుంటుందని చెప్పాం. కోతుల్లాగా ఉంది ఆ సాంగ్ అంతా.
అవును, బాగా మీకు అప్పుడు వివాదాస్పదమైన ఆ పాట తర్వాత.
కానీ అదే నిజం కదా, ఇవాళకైనా ఇంకొక 40 ఏళ్ళ 50 ఏళ్ళ తర్వాత అదే నిజం అది.
కానీ నిజం, అవును. సో దీనికి కృష్ణవంశీ గారు ఏమైనా పరిష్కారం చూపి, because మీరు సార్ మీరు రంగమార్తాండ తీయండి తప్పకుండా, నిన్నే పెళ్ళాడతా తీయండి, అద్భుతంగా అంతఃపురం తీయండి, బట్ ఎప్పుడూ మీ సినిమాలో ఒక స్టేట్మెంట్ ఉంటుంది.